కాంగ్రెస్ కు గత అసెంబ్లీ సీనే ఈ పార్లమెంటులో రిపీట్ కానుందా? karimnagar అభ్యర్థిని ప్రకటించకపోవడం వల్ల క్యాడర్లో నైరాశ్యం నెలకొందా? ప్రస్తుత పరిస్థితులు అవుననే చెబుతున్నాయి. 20 రోజుల్లో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో విస్తృతంగా ప్రజల్లోకి వెళ్లి ప్రచారం చేయడం సాధ్యమా? ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు ఎంపీ అభ్యర్థిని గెలిపించుకునే పరిస్థితులు ఉన్నాయా? రాష్ట్ర ప్రభుత్వ 5 గ్యారంటీలకు తోడు కాంగ్రెస్ జాతీయ నాయకత్వ మరో 5 హామీలను ప్రజల్లోకి తీసుకెళ్లి ఓటర్లను ఒప్పించడం సాధ్యమా? ఇలా అనేక సందేహాలపై karimnagar పార్లమెంటులో చర్చ జరుగుతోంది.
నామినేషన్ల ప్రక్రియ రెండో రోజు కొనసాగింది. వారంలోపు ఈ ప్రక్రియ ముగియనుంది. karimnagar పార్లమెంటులో ఇప్పటికే బీఆర్ఎస్, బీజేపీలు కొద్ది నెలలుగా తమ ప్రచారాన్ని ముమ్మరంగా కొనసాగిస్తున్నాయి. కాంగ్రెస్ అభ్యర్థిని మాత్రం ఇప్పటి వరకు ప్రకటించనే లేదు. రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పటికీ అభ్యర్థి ప్రకటన లేకపోవడం, ప్రచారం చేయలేకపోతున్నారు ఆ పార్టీ నేతలు. దీంతో క్యాడర్లో నైరాశ్యం నెలకొంది. karimnagar పార్లమెంటుకు కాంగ్రెస్ అభ్యర్థి ఎవరనేది స్పష్టత రాలేదు. మాజీ ఎమ్మెల్యే అల్గిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, వెలిచాల రాజేందర్రావు, తీన్మార్ మల్లన్న పేర్లను అధిష్టానం పరిశీలించింది. వెలిచాల రాజేందర్రావు పేరును ఖరారు చేశారని చెప్తున్నా అధికారిక ప్రకటన రాలేదు. అయితే రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యేలు నిర్వహిస్తున్న సమావేశంలో వెలిచాల పాల్గొంటున్నారు. నగరంలో మార్నింగ్ వాక్, అల్గునూరులో పార్లమెంటు స్థాయి కార్యకర్తల సమావేశంలోనూ వెలిచాల పాల్గొని మాట్లాడారు. ఆయా కార్యక్రమాల్లో పాల్గొన్నప్పటికీ అభ్యర్థిగా పరిచయం చేసుకోలేని పరిస్థితి నెలకొంది. karimnagar పార్లమెంటులో బీఆర్ఎస్, బీజేపీ ప్రచారంలో దూసుకుపోతున్నాయి. కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటన రాకపోవడంతో క్యాడర్ గందరగోళంలో పడింది. మానకొండూర్, హుస్నాబాద్, వేములవాడ, చొప్పదండి నియోజకవర్గాల్లో అధికార పార్టీ ఎమ్మెల్యేలున్నారు. karimnagar, హుజురాబాద్, సిరిసిల్ల ఈ మూడింట నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్నప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో జోష్ రావడం లేదు. కాంగ్రెస్ అధిష్టానం అభ్యర్థిని ప్రకటించకపోవడం వల్ల ప్రజల్లోకి వెళ్లలేకపోతున్నట్లు ఆ పార్టీలో చర్చ జరుగుతోంది.
కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు తోడు జాతీయ స్థాయి మరో 5 న్యాయ్ గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకువెళ్లలేకపోతున్నారు ఆ పార్టీ నేతలు. మే 13న పార్లమెంటు ఎన్నికల పోలింగ్ జరగనున్న నేపథ్యంలో karimnagar పార్లమెంటు సెగ్మెంట్ 4 జిల్లాలలో విస్తృతంగా పర్యటించి ఓటర్లను ఆకట్టుకోవడం కాంగ్రెస్కు సవాల్గా మారింది. ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించిన 20 రోజుల్లో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రచారం చేసి ఓటర్లను ఆకర్షించడం తలకు మించిన భారంగా మారింది. ఈ పరిస్థితుల్లో కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం సీఎం, టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డికి సవాలే అని చెప్పవచ్చు. రానున్న రోజుల్లో అసాధారణ నిర్ణయాలేమైనా తీసుకుంటే తప్ప ఆ పార్టీ గెలిచే అవకాశాలు లేవని పలువురు విశ్లేషకులు భావిస్తున్నారు.